శుభోదయం అండి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన 60లో కష్టాలు, తూకం భోజనం ట్యాగ్ లైన్. 60 సంవత్సరాల వయసు దాటిన వాడి గోడండిది. ఏ రోగాలో మాయ రోగాలు, కమ్మగా కడుపు నిండా తినడానికి కూడా వీలు లేదాయే. ఎవరినో అనుకొని ఏం ప్రయోజనం, స్వయంకృతం. ముచ్చటపడి కొడుకును డాక్టర్కి చదివిస్తే వాడే కొరకరాని కొయ్యలాగా అయ్యాడు. అది తినొద్దు ఇది తినొద్దు అంటూ నా మీద ఆంక్షలు. అసలు కందిపొడి ఆవకాయ కాంబినేషన్లో పేరునెయ్యి నాలుక్కి రాసుకుంటూ తింటూ ఉంటే అబ్బాబ్బాబ్బా ఆ మజానే వేరండి. ఆ మాటకొస్తే గోంగూర మాత్రం తక్కువ, శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం. ఇంత వెన్న ముద్ద పక్కనెట్టుకొని ఓ పట్టు పడదామంటే వీడు ఒప్పుకుంటేనేగా. దప్పడంలో గుమ్మడోడియాలు ఆయిలుంటుంది వద్దంటాడు. అసలు వేడి వేడి అన్నంలో మీగడ పెరుగు వేసుకొని మాగాయ ముక్క నంచుకుంటూ తింటూ ఉంటే స్వర్గం మన కళ్ళ ముందు కనిపించదండి. సాక్షాత్తు ఘటోత్కచుల వారే వచ్చి ఆశీర్వదించి వెళ్తారు. మరి అసలు గుత్తొంకాయ పొడిపెట్టి చెయ్యి తిరిగిన వాడు చేస్తేరా. ఆ మాటకొస్తే మా భ్రమరాంబ వండినట్లు గుత్తొంకాయ మరెవ్వరూ వండలేరండి బాబు. అలాంటిది మా కుంకగాడు నా గుత్తొంకాయలు కాశీలో నా చేత వదిలించేద్దామని కాశీకి టికెట్లు తీస్తాడట. అప్పటికీ తీశాడు 2 సార్లు. ఆ కాశీ విశ్వేశ్వరుడు నా యందు దయల తలిచి 2 సార్లు టికెట్లు రద్దు చేయించేశాడు కాబట్టి బతికిపోయాను. పైగా మా కుంకంటాడు, ఎవరితోనైనా సరే గుత్తొంకాయలు కాశీ పంపించేరా అని బెదిరిస్తున్నాడండి నన్ను. ఎంత మాత్రం వీల్లేదని మా బ్రహ్మగారు చెప్పబట్టి ఆగాడు గాని, లేకుంటే నా పేరు మీద ఎవరి చేతునో కాశీలో గుత్తొంకాయ వదిలించేసేసేవాడు మా వాడు. పొద్దున లేవగానే కోడలి పిల్ల ఓ పెద్ద గ్లాసులో ఫిల్టర్ కాఫీ ఇస్తుంది. ఆ గ్లాసు లోపలకు తొంగి చూడాలి మనం, కాఫీ ఎక్కడుందా అని వెతుక్కోవాలి కూడా.
కాకి ఒకటి నీటికి కావు కావు మనుచును అంటూ చిన్నప్పుడు పాడుకున్న పాట గుర్తొచ్చి చిన్న చిన్న రాళ్ల కోసం వెతుకుతుంటానా. కాఫీ ఎక్కువగా తాగితే గ్యాసు గ్యాసు వస్తుంది మావయ్య గారు అంటూ సాగదీస్తూ అంటుంది మా కోడలు పిల్ల. అసలు గ్యాస్ ఎందుకు వస్తుందో వీళ్ళకి తెలిసి ఏడిస్తేనే కదా. హర్రీ వర్రీ అన్నారు. కర్రీ అనేది ఈ మధ్య చేర్చారని నా అనుమానం అండి. నా కాఫీ బాధ చూడలేక మా ఆవిడ, అదే మా భ్రమరం, ఇంకో గుక్కెడు ఇద్దు పాపం అంటుంది మా కోడలు పిల్లతో. ఇంకొంచెం ఇస్తుంది ఆ కొంటె కోడలు పిల్ల. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం అనుకుంటూ తీర్థంలాగా పుచ్చుకోవడమే మరి. వాడైతే ఇంకు పిల్లర్తో పొయ్యమంటాడేమో. ఇదివరకంటే స్నానం అయ్యి పూజ చేసుకున్నాక కానీ టిఫిని జోలికి వెళ్ళేవాడిని కాదు. ఆ మధ్య గుమ్మడి గారు పలకరించినప్పటి నుండి ముందు కడుపులోకి ఏదైనా వెళ్తే గానీ కుదరదంటూ మా వాడు మొండికేయటంతో తప్పటం లేదండి నాకిది. ఏదో నాలుగు ఇడ్లీలు తింటే కొంపలంటుకుపోయినట్లు హడావిడి. భోజనానికి 1:30 దాకా ఆగాలా, మరి అప్పటి లోపల ఆకలేస్తే అని గట్టిగా నిలదీస్తే, ఇదిగో ఈ మధ్యనే వేరుశనగ పప్పు ముందు రోజు నానబెట్టి మర్నాడు ఉడకబెట్టి పెడుతున్నారు నా మొహానికి, ఒక క్యారెట్టుతో సహా. అసలు క్యారెట్ మనది కాదండి, కాదు కదా, విదేశాల నుండి వచ్చిందట. దానికి మన ఆచారాలు వగైరాలు తగిలిస్తున్నారు. ఏం తెలుసు వీళ్ళకి అసలు? అంటే దానికి ఆచారం ఏమిటి నాన్నారు అంటాడు మా కుంక. అసలు వీటన్నిటికీ మూల కారణం అదుగదుగుదుగుదుగుదుగో అప్పుడెప్పుడో ఆసుపత్రిలో చేరినప్పటి నుండి మొదలైందండి నా కష్టాలు. ఒంటి నిండా చెమటలు పట్టి ఎడంచెయ్యి లాగేస్తూ ఉంటే గుండెపోటని ఆసుపత్రికి నా భుజాలు నా రెక్కలు రెండు ఈడ్చుకుంటూ లాక్కెళ్ళిపోయారు మా వాళ్ళు. వాళ్ళు ఓ వారం అట్టే పెట్టుకొని హెల్త్ కార్డు లేదని తెలిసి ఆపరేషన్ అవసరం లేదని చెప్పి డిశ్చార్జ్ చేశారు. మందులతో నయమవుతుందని చెప్పారు. అదిగో ఆ డిశ్చార్జ్ సమయంలో మొదలైంది ఈ ఆంక్షల గోల. ఇరాన్ వాడి మీద అమెరికా వాడి ఆంక్షల్లాగానండి. ఇంకో గంటలో బయటకు వస్తాననగా కాస్త కాలు సాగినట్లు ఉంటుందని చెప్పి రూమ్ బయటకు వచ్చా. ఎదురుగా ఓ బల్లేసుకొని ఓ కొంటె నవ్వుల అమ్మాయి కూర్చుందండి. బల్ల మీద కాదు, బల్లకెదురుగా కుర్చీలో. నన్ను చూడగానే బాబాయ్ గారు ఓసారి ఇలా రండి అన్నది. సరే కదా అని వెళ్ళా. ఎవరమ్మా నువ్వు అని అడిగా. నేనిక్కడ డైటీషియన్ అండి అన్నది. నాకు మరోలా వినబడింది. బ్యూటీషియన్కు ఆసుపత్రిలో ఏం పని అన్నా. అయ్యో బాబాయ్ గారు, నేను బ్యూటీషియన్ కాదండి, డైటీషియన్ను. అంటే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అన్న విషయాల గురించి చెబుతానన్నమాట అన్నది ఆ కొంటె నవ్వుల బాపు బొమ్మ. నాకు మండదు, మా అమ్మ నా చిన్నప్పుడే నేర్పింది ఎలా తినాలో, నాకు నువ్వేం చెప్పనవసరం లేదు అన్న. ఇంతలో మా ఆవిడొచ్చి నన్ను రూము లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి ఆ డైటీషియన్తో కాసేపు ముచ్చట్లాడి, వచ్చే శ్రావణ శుక్రవారం ఆఖరి శుక్రవారం తల్లి నోములు చేసుకుంటూ ఉంటా, తప్పకుండా మా ఇంటికి రావాలమ్మాయి అంటూ వచ్చేసింది ఆవిడ. ఆ పిల్ల ఏం చెప్పిందో కానీ, ఏం తారక మంత్రం ఉపదేశించిందో కానీ మా ఆవిడకు ఆనాటి నుండి నా కష్టాలు మొదలయ్యాయండి బాబు, మొదలయ్యాయి. అరే ఓ గుత్తంకాయ లేదు, ఓ కందా బచ్చలి లేదు, ఓ దోసకాయ లేదు, నెయ్యి అయితే దాచేశారు. ఏమి తిండది, ఏమి తిండి అసలు. నా చిన్నప్పుడైతే మా సత్యవతత్తయ్య ఉందండి, రోట్లో వేసి కంది పచ్చడి రుబ్బుతుంటే అక్కడక్కడే తిరిగేవాడిని. పోనీలే చిన్న వెధవా అని ఆవిడ రుచికన్నట్లు పత్రం చుట్టూ వేలు తిప్పి ఇంత పచ్చడి చేతిలో పెట్టేది. ఉప్పు సరిపోయిందా భడవా అంటూ నవ్వేసేది. అంతా తినేసి ఉప్పు సరిపోయిందత్తయ్యా, కారం సరిపోయిందో లేదో చూడలేదు నేను అంటూ మళ్ళీ చెయ్యి చాపేవాణ్ణి. వెధవకు పొట్టి నిండా పొట్ట నిండా తెలివితేటలే అంటూ మారు వడ్డించేది. అప్పటి నుండి తెలివితేటలు పొట్టలో ఉంటాయనుకొని ఆ పొట్టను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నానండి 60 ఏళ్ల పాటు. అలా కాపాడుకుంటూ వస్తున్న దాన్ని ఇవాళ ఎలా ఎండబెట్టేస్తే నా తెలివితేటలన్నీ ఏమైపోవాలి చెప్పండి. ఇహ భోజనాల దగ్గరకు వస్తే ఆవిడ కోడలు చెరో పక్క నాకు కాపల. 100 గ్రాముల కంటే ఎక్కువ తినకూడదట. 100 గ్రాముల బియ్యమేమోనే అంటే కాదు, వండిందే 100 గ్రాములు అంటుందావిడ.
ఐటెంకు 100 గ్రాములేమో, సరిగ్గా కనుక్కున్నావా పిల్లను అంటే అన్నిటికీ కలిపి 100 గ్రాములట. ఆ లెక్కన కూర, పప్పు, పులుసు, పచ్చడి, పెరుగు ఒక్కొక్క దానికి 20 గ్రాములు అంటే 5 వేళ్ళు పెట్టి కలిపితే వేలుకు 4 గ్రాములు తేలిందండి, బంగారు తూకంలాగా. అసలు అలా తింటే మందులు వేసుకోవటానే సరే, నేను బతుకుండాలి కదా అంటే వాళ్ళు వినిపించుకోరండి. బరువు 60 దాటకూడదట, కొత్త రూల్ ఒకటి. అప్పటికి నమకం చమకం వింటూ వాకింగ్ చేస్తా. మృత్యుంజయ మంత్రం అష్టోత్తరం అయ్యేసరికి గంట పడుతుంది. అయినా బరువు తగ్గాలండి అంటే నేను ఇక ఏకాదశం నడవాలి. బతికినంత కాలం బతకనురా, కమ్మగా తిననివ్వండర్రా అంటే ఒక్కగానొక్క నాన్నవు అలా అన్నాడో లేదో, అదేం మాటరా అప్రాచ్యుడా, ఎంతమంది నాన్నలు ఉంటారేమిటి అంటూ మా ఆవిడకు కోపం వచ్చేసేసింది. మా వాణ్ణి కోప్పడేసేసింది. భుజం మీద కొంగు కప్పుకుంటూ బాధపడింది కాస్త. వాణ్ణి అపార్థం చేసుకోకు భ్రమరం, వాడేదో తాపత్రయంలో అనేశాడు అని సర్ది చెప్పాల్సి వచ్చింది నాకు. దంపుడు బియ్యం తిన్న శరీరం కదా ఇది, ఏదో పని ఒత్తిడి వల్ల అలా ఆసుపత్రి వాడి పూర్వజన్మ బాకీ చెల్లించాడు. కానీ లేకుంటే ఇవాళ ఇంతమంది కాపలాలతో జైల్లో ఖైదీలాగా ఏమిటండి ఈ తూకం భోజనం, ఎంతకాలం అండి ఈ తూకం భోజనం? ఏమండోయ్, నాకే కాదండి ఎవరికైనా సరే 60 దాటాక తూకం భోజనాలు తప్పవు, ఈ బాధలు తప్పవు. తస్మాత్ జాగ్రత్త. స్వీట్ 60 అనుకోబాకండి, హార్ట్ 60, హార్ట్ 60 హట్ చేసే 60 ఇది.